ఎప్పుడూ తనకున్న గొప్పవారితోనూ పెద్దలతోనూ పంతాలకు పోకూడదు. శివునితో పంతమాడి జయించినట్టు శనీశ్వరునికి ఒకసారి ప్రపంచంలో తనకెవ్వరూ లేరనే అహంకారంతో వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణతో ఇలా అన్నాడు. నన్ను మించిన వారు పద్నాలుగు లోకాల్లో ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించాడు. విష్ణు భగవానుడు చిరునవ్వుతో, కుమార, ఇది నిజం. ప్రపంచంలోని ప్రాణులంతా వారు చేసుకున్న చెడు మంచి వల్ల లోబడవలసిన వారే. ఈ ఉద్దేశంతోనే నిన్ను పుట్టించాను. అన్నింటికీ ప్రభు అయిన నా ఉత్తర్వే నీకు ఆధారం. అందుకే నీవంతటి వాడయ్యావు అని అన్నాడు. ఆ మాటలు విన్న శని, నీవు నన్ను పుట్టించట ఏమి? నీ ఆజ్ఞకు లోబడి నీ బలంతో నేను గొప్పవాడగట ఏమి? నేను నిన్ను మాత్రం పట్టలేనా అంటూ గర్వంగా పలికాడు. అంతటా ఆ విష్ణువు, నాయనా, నీ వల్ల కాదు అన్నాడు. శని, పంతమా, నేను ఎలాగైనా నిన్ను పట్టెదను అని అన్నాడు. అప్పుడు విష్ణువు, నాతో పంతములాడకు, నా భక్తుల వద్ద సైతం నీవిట్ల పంతములాడితే భంగం పడగలవు అంటూ శ్రీమన్నారాయణ ఎంత చెప్పినా వినకుండా ఆ సూర్యపుత్రుడైన శనీశ్వరుడు, నిన్ను కూడా వదలను, నిన్ను భంగపరిచి నాకు కలిగిన అపకీర్తిని పోగొట్టుకుంటాను, గొడువివ్వండి అన్నాడు. విష్ణు భగవానుడు నవ్వి, బిడ్డ, పెద్దల కొలది ఎరుగుక మాట్లాడకు, శివుని పట్టినట్టు నన్ను పట్టుట నీకు సాధ్యం కాదు. అయినా నీవు అడుగుతున్నావు కాబట్టి రేపు వచ్చి నన్ను పట్టుకో అని అన్నాడు. అంతటి శని, ఏమో, నువ్వు చాలా కపటవు నాటకుడువు, నిన్ను నమ్మరాదు, మనకు నాకు గుర్తు కావాలి అని అన్నాడు. అప్పుడు వైకుంఠుడు రేపు అని వాకిట గోడపై రాసిపెట్టి పొమ్మన్నాడు. శని అలాగే చేసి మరుసటి రోజు వచ్చి, నేను నిన్ను పట్టవచ్చునా అని విష్ణువు అడిగాడు. అతడు గోడను చూసి చదువుకో అన్నాడు. రేపు అని శని చదువుగా, రేపు రమ్ము పొమ్ము అన్నాడు. అది మొదలు శని ప్రతిదినం వైకుంఠానికి పోయి గోడను చూసి వస్తున్నాడు. చూసారా, గొప్పవారితో పంతమాడితే ఇలాగనే ఉంటుంది. పేరు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది, అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది. దీనికి ఉదాహరణ రేపు రమ్ము పొమ్ము అనే ఈ చిన్న పురాణ కథ. మీకు నచ్చినట్లయితే దీన్ని పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.